హలో అండి, ఈ వీడియోలో మా దగ్గర ఉన్న పాత పీటకి పెయింట్ వేసి పూజ గదిలో యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే నా దగ్గర వుడ్కి యూజ్ చేసే పెయింట్స్ లేవు, అంటే ఏషియన్ పెయింట్స్ యూజ్ చేస్తాం కదా, అవి లేవు. అందుకని ఫ్యాబ్రిక్కి యూజ్ చేసే అక్రిలిక్ పెయింటే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ పీటకి 3 పార్ట్స్లో డివైడ్ చేశాను. రెండు వైపులో కూడా ఈ బుక్ సైజ్ అంత వెడల్పులో తీసుకుని మిడిల్లో అయితే ఇలా మిగిలిన ప్లేస్ అంతా వదిలేసాను కొంచెం ఎక్కువగా ఉండేలాగా. ఈ 2 సైడ్స్ కూడా బ్రౌన్ కలర్ వేస్తున్నాము, మిడిల్లో వచ్చేసి ఎల్లో కలర్. ఈ వీడియోలో మా అమ్మ కూడా ఇన్వాల్వ్ అయ్యారు పెయింట్ వేయడానికి. అయితే నేను తీసుకున్న పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్మ అయితే ఇంకా సైడ్స్ వేస్తున్నారు. కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత పెయింట్ని ఇప్పుడు నేనైతే సైడ్స్ ఇలా డిజైన్ గీస్తున్నా టైలర్ చాక్ పీస్తో 2 సైడ్స్ కూడా. ఈ డిజైన్కి నేను white colour acrylic paint use చేస్తున్నాను. ఈ డిజైన్కి మిడిల్లో ఖాళీగా ఉంది అనిపించింది, అందుకని మిడిల్లో ఇలా ఫిల్ చేశాను. ఇప్పుడు బాగుంది అనిపిస్తుంది, అంటే కంప్లీట్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. సైడ్స్ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మిడిల్లో డిజైన్ కోసం నేను రెడ్ కలర్ అనుకుంటున్నాను. అయితే రెడ్ కలర్ నా దగ్గర ఎక్కువ లేదు, అందుకని తక్కువ కలర్తో అయిపోయే డిజైన్ వేస్తున్నా. ట్రెడిషనల్గా ఉంటుంది అని చుక్కల ముగ్గు పెడుతున్నా. దీని మీద ఇప్పుడు పెయింట్తో నేను డిజైన్ వేస్తున్నా. ఇలా అయితే కంప్లీట్ అయింది. ఇలా పెయింట్ చేయడం మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.